వచ్చే శనివారం నుంచి ప్రతి శనివారం మార్కాపురం పట్టణంలో వివిధ మండల కార్యాలయాల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తామని, ఈ ప్రజా దర్బార్లో అధికారులు, నాయకులు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు అక్కడికక్కడే పరిష్కరిస్తారని మార్కాపురం టీడీపీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అన్నారు.
రేపు శనివారం నుంచి మార్కాపురంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఉదయం 10 గంటలకు మా పార్టీ కార్యాలయం దగ్గర ప్రజా దర్బార్ స్టార్ట్ చేసి మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగిస్తాం. మన 4 మండలాలు అలాగే మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. ప్రజలకు తక్షణం చేయాల్సినటువంటి సమస్యల్ని తక్షణమే పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టేదానికి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని, మీరు ఎక్కడో విజయవాడ, మంగళగిరి ప్రాంతాల్లో రాష్ట్ర పార్టీ కార్యాలయానికి అలాగే ప్రజా దర్బార్లకు అటెండ్ అయ్యి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు అనేవి మా పరిధిలోనే క్లోజ్ చేసి మీకు అంత దూరం పోకుండా ఒక వెసులుబాటు కల్పించాలన్న ఉద్దేశంతో, అలాగే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా ప్రజా యంత్రాంగాన్ని, ప్రజా నాయకుల్ని అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రతి శనివారం టెన్షన్ తప్పకుండా ప్రతి శనివారం అనేది ఈ కార్యక్రమం అనేది ప్రజా దర్బార్ అనేది జరుగుతుంది. అధికారులందరూ కూడా పాల్గొంటారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం.